అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ వంటలు చేశారు? ఈరోజైతే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నా. ఒకవైపు బెండకాయ ఫ్రైకి రెడీ చేసుకున్నా అండి. ముందుగా మనం కాకరకాయలు పైన లైట్గా చెక్కు తీస్తాండి, ఎక్కువ తీయను. తీసేసి మనం గుత్తొంకాయకి ఎలా కాట్లు పెట్టుకుంటామో ఒకవైపే చీల్చేసాను అనమాట. లోపల ఇత్తనాలన్నీ తీసేసి నాలుగు వైపులా కాట్లు పెట్టకుండా ఒకవైపు ఇట్లా ఓపెన్ చేసి పెట్టేసి కాట్లన్నీ మొత్తం లోపల గింజలు ఉంటే మొత్తం గుజ్జు అంతా తీసేసేసాను. తీసేసి ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని పసుపు ఉప్పు వేసేసి కాకరకాయ ముక్కలన్నీ పైన తోకలు ఉన్నాయి కదా, తోకలు కూడా అలా ఉంచేసానండి. ఏం కాదు, మనం ఇలా పట్టుకొనైనా తిరగదిప్పుకొనికైనా ఉంటుంది, బాగుంటుంది. మనకు కావాలంటే తినేటప్పుడు తీసేసుకోవచ్చు, ఊడిపోతాయి. అందుకని సిమ్లో పెట్టేసుకొని మంచిగా పసుపు ఉప్పు వేసి వేయించుకుందాము. అది పక్క స్టవ్ మీదకి మార్చేసుకొని సిమ్లో పెడితే బాగా ఎగుతుంది. ఇక్కడేమో నేను బెండకాయ ఫ్రై కోసం బెండకాయలు కట్ చేసి పెట్టేసుకున్నా. బెండకాయలు, ఉల్లిపాయలు, టమాటా అన్నీ కట్ చేసుకొని మళ్ళీ తగినంత ఆయిల్, పోపు గింజలు, ఎండుమిర్చి వేసేసి సన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయలు కట్ చేసాను. కొంచెం కాకరకాయ ఫ్రైలోకి కొన్ని బెండకాయలకైనా కట్ చేసి పెట్టుకున్నా. ఉల్లిపాయలు వేసేసుకొని ఇందులో కొన్ని కాస్త ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు పసుపు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసామనుకోండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతుంది. ఆ తర్వాత ముందుగా ఒక టమాటా వేసానండి. కొంచెం గ్రేవీ గురించి అని ఒక్కటే టమాటా వేసాను. టమాటా వేసేసుకొని మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతాయి టమాటాలు, ఉల్లిపాయలు. బాగా మగ్గిన తర్వాత ముందే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయలు, కడిగి తుడిచి కట్ చేసి పెట్టేసుకున్నాను బెండకాయ ముక్కలు. ఇప్పుడు ఆ ముక్కలు వేసేసుకొని మనం ఫ్రైకి అయితే హైలో పెట్టేసి కలుపుతూ ఉంటాం. మనం గ్రేవీ కోసం మనం టమాటా వేసాం కాబట్టి మూత పెట్టేస్తాం. మూత పెట్టేస్తే చక్కగా మనం కలుపుకొని కూడా బాగుంటుందండి. సంగటికైనా రైస్లకైనా చాలా బాగుంటుంది, ముద్దకూరలాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం టమాటాలు ఉల్లిపాయలు అన్నీ మగ్గిన తర్వాత బెండకాయలు ఈ విధంగా కలిపేసుకుంటే బెండకాయ ఇంకా తొందరగా మగ్గిపోతుంది, మనకు తెలుసు కదా. బెండకాయని ఇలా లైట్గా కొంచెం ఉడికి ఉడకకముందే కారం వేసేసుకుందాం. కారం వేసేసుకుంటే మంచి కారం పట్టేస్తుంది. మీరు కావాలంటే కాస్త వాటర్ వేసుకోండి, లేదంటే అలా ఉన్నా సరిపోతుంది. కొద్దిగా నేను ధనియాల పొడి, కొంచెం కారం, కొద్దిగా వాటర్ వేసానండి. కొంచెం కలుపుకొని ఉంటే బాగుంటుంది కదా అని కొంచెం వాటర్ వేసేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇది కాకరకాయ ఉడికింది, దగ్గరకు వచ్చింది, రైస్ కూడా అయిపోయింది. కాకరకాయ చూడండి ఇట్లా మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ విధంగా వచ్చినప్పుడు సిమ్లో పెట్టుకుంటే కాయ మొత్తం బాగా ఎగుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేస్తే ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోతాయి కదా. ఇప్పుడు బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకుందాము. ఉప్పు పసుపు ఇందాక వేసాం కదా, ఇప్పుడు చూసుకొని మళ్ళీ కొంచెం వేసుకుందాము. ఇప్పుడు మనం ఎల్లిపాయ, జీలకర్ర, కారం, ఉప్పు మిక్సీ పట్టుకోవాలి. కరెంటు పోయిందండి, పొద్దున పోయింది, రాలేదు. అందుకని నేను ఏం చేస్తానంటే మామూలుగా మన రోల్ లేదని చెప్పాను కదా, గ్లాస్లోనమాట. గ్లాసులో వేసేసి ఒక ఎల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొంచెం కారము, కొద్దిగా ఉప్పేసి బాగా దంచేసి, మనకు సరిపోకపోతే మళ్ళీ కారం కలుపుకోవచ్చు అనుకుంటే ఎల్లిపాయలు అయితే కచ్చపిచ్చిగా దంచానండి.
మనకు మంచి ఎల్లిపాయ ఫ్లేవర్ వస్తూ కాకరకాయ, గుత్తి కాకరకాయ కానీ పప్పులేకి సూపర్ ఉంటుందండి. అలానే ఒట్టిగైనా ఒక వేడివేడి అన్నంలో కాకరకాయ వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. కాకరకాయ ఎంతో హెల్త్కి చాలా మంచిది కదండి. షుగర్ పేషెంట్లనే కాదండి, ఎవరమైనా తినవచ్చు, అందరికీ మంచిదే కాకరకాయ. కుదిరితే వారానికి ఒక్కసారైనా చేసుకోండి. మేమైతే వారంలో 2 సార్లు 3 సార్లు ట్రై చేస్తా. ట్రై చేయడం కాదు, చేస్తా. పులుసు ఒకసారి, ఫ్రై ఒకసారి, ఇలా పల్లి కారం వేసి, ఇది ఎల్లిపాయ కారం వేసి, గుత్తి వంకాయ రకరకాలుగా చేసుకుంటామండి. ఎందుకంటే మాకు ఇంట్లో వాళ్ళు తింటారు కాబట్టి నేను చేస్తాను. వాళ్ళు తినని వాళ్ళకు కూడా అలవాటు చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు వేడివేడి అన్నమైంది, బెండకాయ టమాటా కర్రీ అయింది, కాకరకాయ గుత్తి కాకరకాయ రెడీ అయిపోయింది. అబ్బా, చాలా టేస్టీగా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.